బాగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉండి కూడా, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల్లో ఉండి కూడా నా బిడ్డ సేవకుడు అవుతాడు, సేవకుడు అవ్వాలన్న ఉద్దేశంతో మరి బాగా ప్రోత్సహించింది. నేను ఈ రోజున సేవకుడినై ఆయా ప్రాంతాల్లో వాడబడుతున్నానంటే దేవుడి కృప. మరి మా అమ్మగారు బాగా ప్రార్థన చేసి ప్రోత్సహించింది. మరి ప్రభు దగ్గర, ప్రభు సన్నిధిలో, దేవుడి సన్నిధిలో మా అమ్మగారి ఆత్మ ఉందని నేను నమ్ముతున్నాను. మరి ఆమెను జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ మంగళవారం రాత్రి ఒక ప్రార్థనా కూడిక, మరి అందరూ దయచేసి సిద్ధపడి రావాల్సిందిగా మనం చేస్తున్నాను. ఒక చిన్న సందేశం చెప్తున్నాను, దయచేసి జాగ్రత్తగా విందాం. ఈ వారంలో ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన విన్నప్పుడు నేను చాలా బాధపడ్డాను, చాలా వేదన పడ్డాను. ఒక ఇంజనీరింగ్ కాలేజీలో, తెలంగాణలో ఇంజనీరింగ్ కాలేజీలో రెండో సంవత్సరం చదువుతున్న ఒక స్టూడెంట్, 21 సంవత్సరము 22 సంవత్సరాలు ఉంటాయి, చదువుకుంటున్న ఆ అబ్బాయి సీనియర్స్, పై క్లాసు వాళ్ళు ఆ అబ్బాయిని ర్యాగింగ్ చేశారు. ఆట పట్టిస్తా, ఎగతాళి చేస్తా, దాన్ని ర్యాగింగ్ అంటారు. కాలేజీలో ఈ ర్యాగింగ్ని ప్రభుత్వం నిషేధించింది. అయినా స్టూడెంట్స్ మధ్య ఈ దరిద్రం పోటల్లా. బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న స్టూడెంట్ని సీనియర్స్ ర్యాగింగ్ చేసేసరికి ఆ అబ్బాయి బాగా బాధపడి, వేదన పడి ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ముక్కు పచ్చలారని బిడ్డ. వాళ్ళ అమ్మా నాన్నకి ఇది ఎంత బాధ, ఎంత వేదన, ఎంత కష్టం. డబ్బులు కష్టపడి సంపాదించి తిని తినక డబ్బులు పొదుపు చేసి బిడ్డ చదువు కోసం పంపిస్తా ఉంటే ఆ తల్లిదండ్రులు కాలేజీలో జరిగిన ఈ ర్యాగింగ్ అనే దరిద్రం వలన ఆ అబ్బాయి మనస్తాపం చెంది వాళ్ళు ఏం చేస్తారు, ఒక్కొక్క షర్ట్ ఇప్పదీస్తాడు, ఒక్కొక్క ప్యాంట్ ఇప్పదీస్తాడు, ఒక డ్యాన్స్ చేయమంటాడు, పరిగెత్తురా అంటాడు, గుంజీలు తీయమంటాడు. ర్యాగింగ్ అంటే ఇదే. ఆ చెట్టు ఎక్కు అంటాడు, ఆ నుంచి దూకు అంటారు, దీన్నే ర్యాగింగ్ అంటారు. అవతల వ్యక్తులు హృదయంలో నొచ్చుకుంటారు, బాధపడతారు, వేదన పడతారు, జీవితం మీద విరక్తి కలిగి చచ్చిపోతారు.
ఆ బాబు ఆత్మహత్య చేసుకున్నాడు, చచ్చిపోయాడు. ఆ తల్లిదండ్రులు వచ్చి కాలేజీలో ధర్నా చేసి బిడ్డ శవాన్ని పెట్టుకొని ఏడుస్తుంటే నా కడుపు తరుక్కుపోయింది. ఎంత బాధపడి ఉంటారు వాళ్ళ అమ్మా నాన్న, ఎంత కష్టపడి ఉంటారు. చాలా సంవత్సరాల కిందట ఒక మెడికల్ కాలేజీలో, ఇప్పుడు నేను చెప్పింది ఇంజనీరింగ్ కాలేజీ, ఈ వారంలో జరిగింది. ఇప్పుడు నేను చెప్తున్నది చాలా కాలం కిందట ఒక మెడికల్ కాలేజీలో ఇలాగే medical college seniors junior boy, junior doctor course అవటానికి వచ్చిన జూనియర్ విద్యార్థిని పట్టుకొని వాడిని ర్యాగింగ్ చేస్తున్నారు. వీళ్ళంతా ఒక గ్రూప్గా వస్తారు, 10-15 మంది ఉంటారు సీనియర్స్, వీళ్ళు ఒక్కడే. ఆ అబ్బాయి ఆ రోజు పుట్టినరోజు, ఏం చెప్పండి, బర్త్డే, స్వీట్స్ తీసుకెళ్ళి అందరికీ సంతోషంగా ఇస్తుంటే ఈ బ్యాచ్ ఎదురై, సీనియర్స్ బ్యాచ్, ఎరా అందరికీ స్వీట్స్ ఇస్తున్నావు, ఆ రూమ్లో ఉన్న వాళ్ళకి ఇవా, వాళ్ళకు కూడా ఈ పోరా అని చెప్పి పంపించారు. ఏ రూమ్ అది? శవాగారం. ఏంటది? మెడికల్ కాలేజీలో శవాగారాలు ఉంటాయి. మనుషుల అవయవాల గురించి చూడండి అమ్మా, వాక్యం వినండి. మనుషుల అవయవాల గురించి వాళ్ళకి నేర్పించాలి కాబట్టి డెడ్ బాడీలు ఎప్పుడు ఉంటాయి, ఓ 10-15 డెడ్ బాడీలు, మ్యాచురీ అంటారు. శవాలకి స్వీట్ ఎందుకన్నా అంటే, ఏయ్ పోయి పోరా అని చెప్పి బలవంతంగా ఆ కుర్రోడిని లోపలికి నెట్టి ఒక్కొక్క శవం దగ్గర ఒక్కొక్క స్వీట్ పెట్టు అని చెప్పి లోపల నెట్టి తలుపేశారు. చేతిలో స్వీట్ ప్యాకెట్, ఎదురుగా శవాల బెడ్లు. ఎలా ఉంటుంది చెప్పండి ఆ అబ్బాయికి? భయం. ఏం చెప్పండి? భయం. ఈ సీనియర్స్ ఊరుకోరు, చూస్తూ ఉంటారు. మళ్ళీ శవం దగ్గర స్వీట్ పెట్టకపోతే ఊరుకోరు, ఇంకా గొడవ చేస్తారని ఒక్కొక్క శవం దగ్గర భయపడతానే ఒక్కొక్క శవం దగ్గర ఒక్కొక్క లడ్డు పెట్టి అలాగే వెళ్తున్నాడు. లాస్ట్కి వచ్చేసరికి ఇంకొక శవం ఉంది. ఇక ఆ శవం దగ్గర పెట్టి వెళ్ళిపోదాంలే అనుకుంటుంటే శవం దగ్గరికి వెళ్ళి ఆ స్వీట్ పెట్టకముందే ఆ శవం లేచి నాకు అని చెబుతాడు. ఈ అబ్బాయికి గుండె పగిలిపోయింది. శవం లేచిందేంటి? అక్కడే చచ్చిపోయాడు.
మీకు అర్థమైంది ఏం జరిగిందో? ర్యాగింగ్ చేయటానికి ఈ కుర్రోడిని లోపలికి తోసిన వాళ్ళు ముందే వాళ్ళల్లో ఒకడు శవాల పక్క శవంలాగా పడుకున్నాడు. పడుకొని ఇది వచ్చే టయానికి ఏం చేశాడు? లేచి నాకో అన్నాడు. వరుసగా శవాలు, శవాగారం, ఒక్కడే ఉన్నాడు, భయం. శవం లేచి నాకు అనేసరికి గుండె పగిలిపోయింది, చచ్చిపోయాడు. స్పాట్లో గుండె పగిలి చచ్చిపోయాడు. ఆ రోజు ఏంటి ఆ అబ్బాయికి? చెప్పండి, ఆ రోజు ఏంటి ఆ అబ్బాయికి? బర్త్డే. అంటే అర్థం ఏంటి? పుట్టినరోజు. పుట్టినరోజు ఏమయ్యాడు? చచ్చిపోయాడు. ర్యాగింగ్ అంటే ఇంత భయంకరంగా, ఇంత ఘోరంగా, ఇంత దరిద్రంగా ఉంటుంది. అందుకే గవర్నమెంట్ బ్యాన్ చేసింది, ఇండియన్ గవర్నమెంట్. ఎవరన్నా సీనియర్స్ జూనియర్స్ని ఈ రకంగా ర్యాగింగ్ చేస్తే వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి 6 నెలల నుంచి 10 సంవత్సరాల దాకా జైలు శిక్ష. కొంచెం పక్కన తీసుకెళ్దాం, రికార్డు అవుతుంది. అలా శిక్ష వేసినా ఈ దరిద్రం ఆగట్ల కాలేజెస్లో. మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న కాలేజీలో ఉన్న విద్యార్థులందరూ యేసు ప్రభు రక్తంలో కడగబడి మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది యేసు ప్రభు కొరకు గొప్ప సాక్షులుగా జీవించుదురుగాక. ఆమేన్ చెప్పండి గట్టిగా. ప్రతిరోజు మన స్టూడెంట్స్ కోసం, మన కాలేజెస్ కోసం, మన స్కూల్స్ కోసం దేవుడి సన్నిధిలో మనం భారంగా ప్రార్థన చేయాలి, వేదంతో ప్రార్థన చేయాలి. ఇలాగే ఒక మేడగది మీద చచ్చిపోయిన ఒక శవాన్ని స్నానం చేపించి భూస్థాపన చేయటానికి రెడీ చేసి, భూస్థాపన చేసే పాస్టర్ గారు ఆలస్యమయ్యాడని చెప్పి ఎందుకో మరి ఆ గది ఆమె ఎంతో ప్రేమించిన ఇల్లు అయి ఉంటుంది, బాగా ప్రార్థన చేసుకొని బాగా దేవుడి సన్నిధిలో గడిపిన ప్లేస్ అయి ఉంటుంది. అందుకని చచ్చిపోయిన ఆమెని స్నానం చేపించిన తర్వాత కూడా దైవజనుడు భూస్థాపన చేయటానికి రావాల్సిన దైవజనుడు ఆలస్యమయ్యాడని ఆ శవాన్ని తీసుకెళ్ళి మేడగదిలో పెట్టారు. మేడగదిలో ఎందుకు పెట్టారో తెలియదు. సామాన్యంగా స్నానం చేపించిన తర్వాత శవానికి నెక్స్ట్ పాడె లేదా పెట్టె. ఏం చెప్పండి?
స్నానం చేపిస్తే పాడా మళ్ళీ పెట్టాక మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లోకి తీసుకెళ్ళరు. ఎందుకు? నేను అనుకుంటున్నాను ఆమె అక్కడ భారంగా ప్రార్థన చేసి ఉంటుంది. మంచి ప్రార్థనా పరురాలు, మంచి ప్రార్థనా పరులకు మంచిగా దేవుడి సన్నిధిలో మరి తమ గృహములో ఉన్న ఒక గదిని ప్రార్థన కేటాయించుకొని ఆ ప్రార్థనా గదిలో దివారాత్రాలు ప్రార్థన చేసి దేవుడి వాక్యం ధ్యానం చేసే వాళ్ళకి ఆ గదే, ఆ ప్రార్థనా గదే ఒక పరలోకపు గవిని. చెప్పండి గట్టిగా దేవుడికి. ప్రార్థనా గది జయమునకు ఉనికి పట్టు. అది ఈ మాట చెప్పండి దయచేసి.
ప్రార్థనా గది.
ప్రార్థనా గది జయానికి ఉనికి పట్టు. మన జీవితంలో ఏదైనా సాధించాలన్నా, స్కూల్లో కానీ కాలేజీలో కానీ పాస్ అవ్వాలన్నా, వివాహం లాంటి జీవితాన్ని టర్న్ చేసే విషయాల కొరకు భారంగా ప్రార్థన చేయాలన్నా, ఉదయం మధ్యాహ్నం రాత్రి దేవుడి సన్నిధిలో గడపాలన్నా సాధ్యమైనంత వరకు ఒక గది కేటాయించుకోవాలి. దాన్నే ప్రార్థన గది. ప్రార్థనా గది జయమునకు ఉనికి పట్టు. బహుశా ఈమె ఆ మేడగదిని ఎంతో ప్రేమించుంటది, ఆ ప్రార్థనా గదిని ఎంతో ప్రేమించుంటది. ఆ గదిలో ఉండటం ఆమెకి ఎంతో ఇష్టమై ఉంటుంది దేవుడితో గడపటం. అందుకే దైవజనుడు వస్తున్నాడు, లేట్ అయ్యాడు అని తెలిసి ఏం చేశారు? స్నానం చేయించిన ఆమెని మళ్ళీ బయట పెట్టడం ఎందుకు? ఆమెకి ఎంతో ఇష్టమైన చచ్చిపోయిన తర్వాత శవాల దగ్గర ఇటువంటివి జరుగుతూ ఉంటాయి. దేవుడి సేవకుడుగా నేను చాలా భూస్థాపన కార్యక్రమాలు చేశాను. ఒకరోజు మన చర్చికి వచ్చే విశ్వాసి వాళ్ళ బంధువులు చచ్చిపోతే తప్పనిసరి నేను చేయాల్సి వచ్చింది ఆ భూస్థాపన కార్యక్రమం. నాకు ఇష్టం లేదు, విశ్వాసులు చేయడం నాకు ఇష్టం, కానీ ఇక విశ్వాసులను బట్టి ఆ భూస్థాపన కార్యక్రమం చేయాల్సి వచ్చింది. భూస్థాపన చేస్తా, ఆఖరి ప్రార్థన చేస్తా, నేను కళ్ళు తెరిసే లోపు గుంటలో పెట్టారు ఆల్రెడీ పెట్టెని. ఇక పెట్టెలో శవాన్ని పెట్టెలో పెట్టి గుంటలో పెట్టారు. ఇక మట్టి వేయటమే నేను. ఆ టైంలో ఒకడు ఒక క్వార్టర్ బాటిల్ శవం తలకింద పెడుతున్నాడు. ఏంది ఏంది అది, ఏంది ఆ మందు బాటిల్? ఏదో పోనండి పాస్టర్ గారు తాగుబోతాడు పోనండి అంటున్నాడు. ఏంది పోనిచ్చేది? ఇప్పుడు ఆ క్వార్టర్ బాటిల్ పెడితే వాళ్ళు తాగుతాడా? వాళ్ళ చచ్చిపోయినోడి కోరిక కాదు ఇది, బతుకున్న వాళ్ళ కోరిక. తాగి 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 చచ్చిపోయాడు, ఒక క్వార్టర్ బాటిల్ పెడితే సంతోషపడతాడు.
ఈమెని స్నానం చేపించి పాడి మీద పెట్టి మీద పెట్టాలి, కానీ మళ్ళీ మేడగది మీదకి ఎందుకు తీసుకెళ్లారు? చాలా మందికి డౌట్ రాదు. చాలా మంది పాస్టర్లు విశ్వాసులు చదువుకుంటూ వెళ్ళిపోతారు అంతే. అలా చదవకూడదు, అలా వెళ్ళిపోకూడదు. అక్కడ ఆగాల, ధ్యానం చెయ్యాలా. ఆ ధ్యానంలోనే దేవుడు మన హృదయాలతోటి మాట్లాడతాడు. చూడండి ఎప్పుడు గట్టిగా దేవుడికి హల్లెలూయా. పేతురు పక్క పట్టణంలో సేవ చేస్తున్నాడు, లుద్ద పట్టణంలో సేవ చేస్తున్నాడు. భూస్థాపన చేయాల్సింది యొప్పే పట్టణంలో. పేరు చెప్పండి, ఆయన ఎక్కడ ఉన్నాడు? లుద్ద. చెప్పండి, ముద్ద కాదు, లుద్ద. లుద్ద ఊరి పేరు. నర్సరావుపేట, చిలకలూరుపేట ఎలా దగ్గర దగ్గర పట్టణాలు యొప్పే, లుద్ద పక్క పక్క పట్టణాలు. లుద్దలో ఉన్నాడు దైవజనుడు పేతురు. ఆ పట్టణానికి వచ్చాడు. అక్కడ పరిచర్య చేస్తాడని తెలిసి మంచి ప్రార్థనా పరురాలు, దేవుని సేవకురాలు, సత్క్రియలు చేసింది, ఎన్నో ధర్మకార్యాలు చేసిన దోర్కా చనిపోయింది. ఆమెకి ఆ భూస్థాపనకి త్వరగా రమ్మని కబురు పెట్టారు. పేతురు వచ్చేసరికి అదిగో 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 ఆ మేడగదిలో ఉంచారు శవం అంటే, మేడగదిలోకి వెళ్ళేసరికి అప్పుడు దాకా ఏడిసి ఏడిసి అలసిపోయి ఉన్న ఆ స్త్రీలు విధవరాళ్ళు పేతురుని చూడగానే మళ్ళీ గుళ్ళు లెగిశారు ఏడవటానికి. మనం చూస్తూ ఉంటాం, ఎవరైనా చచ్చిపోతే భార్యా బిడ్డలు ఎంతసేపు ఏడుస్తారు? ఏడ్చి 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 అలసిపోయి అక్కడే ఆ శవం పక్కనే పడుకొని ఉంటారు. ఈలోపు ఎవరైనా బంధువు రాగానే ఓ వదినా, ఓ అక్క, ఒకళ్ళు లగేసరికి మొత్తం లెగుతారు. మళ్ళీ మళ్ళీ ఏడవటానికి మళ్ళీ ఏడ్చి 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 అర్ధ గంట గంట మళ్ళీ ఏమవుతారు, మళ్ళీ డౌన్ అవుతారు. ఈలోపు ఇంకొకళ్ళు వస్తారు, మళ్ళీ ఏడుస్తారు. పేతురు దగ్గరికి ఆ మేడగదిలోకి దోర్కా చేత ఆశీర్వదించబడి, దోర్కా చేత దీవించబడి, దోర్కా చేత ఎంతో సహాయం చేయబడ్డ స్త్రీలు ఏడుస్తూ, ఆ మాట చదవండి, అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 39వ వచనం. పేతురు లేచి వారితో కూడా వెళ్ళి అక్కడ చేరినప్పుడు వారు మేడగదిలో అతనిని తీసుకొచ్చిరి.
విధవరాండ్రు అందరూ వచ్చి ఏడ్చుచూ ఏం చేస్తున్నారు? చెప్పాలి చెప్పాలి, ఏం చేస్తున్నారు? ఏడ్చుచు దోర్కా తమతో కూడా ఉన్నప్పుడు కుట్టిన అంగీలను వస్త్రములను చూపుచూ అతని ఎదుట నిలిచింది. పేతురు అందరినీ వెలుపలికి పంపి, 40వ వచనం, పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళూని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి, దేవుడికి స్తోత్రం చెప్పండి గట్టిగా అందరూ. పేతురు మేడగదిలోకి వచ్చిన తర్వాత ఏడ్చే వాళ్ళందరినీ, చాలా పెద్ద మేడగది అది, అందరినీ వెళ్ళిపోండి కిందకని అందరినీ పంపించేశాడు. దోర్కా కుట్టిన అంగీలు వస్త్రాలు పట్టుకొని వాళ్ళందరూ ఏడ్చేవాళ్ళు కళ్ళు తుడుచుకుంటా, ఏం చేస్తున్నాడు పేతురు లోపల, మమ్మల్ని ఎందుకు ఉంచలేదు లోపల, మేము కూడా ఉంటాం కదా, ఆ చేసే ప్రార్థన ఏదో మామూలు చేయొచ్చు కదా అనుకుంటా అందరూ మేడగది దిగారు. వాళ్ళందరినీ పంపించి పేతురు తలుపేశాడు. ఇప్పుడు ఆ పెద్ద మేడగదిలో ఎవరెవరున్నారు చెప్పాలి? ఎవరెవరున్నారు? పేతురు, ఇంకా చెప్పాలి చెప్పాలి, ఎవరు? శవం. చెప్పండి గట్టిగా, పేతురు. ఆ శవం పేరు ఏం పేరు? తబిత. నేను ఈ తబితా గురించి చెప్పినప్పుడల్లా ఒక ప్రశ్న అడుగుతా. ఒక పెద్ద మేడగది, అందరూ చెప్పండి. ఆ మేడగదిలో ఒక శవం, అందరూ చెప్పండి. నువ్వొక్కడివే, నువ్వొక్కదానివే లోపలుండి తలుపేసుకుంటారా? చిన్న ప్రశ్న, చెప్పండి గట్టిగా. చిన్న ప్రశ్న ఎట్ట అయితే అది పెద్ద ప్రశ్న అయితే. ఒక పెద్ద మేడగది, మేడగదిలో ఒక శవం, నువ్వు ఒక్కడివే లేదా నువ్వు ఒక్కదానివే లోపలికి వెళ్ళి తలుపేసుకుంటారా? వేసుకుంటాం, వేసుకునే ధైర్యం ఉంటే వేసుకుంటామని చెప్పండి, ధైర్యం లేకపోతే వేసుకోమని చెప్పండి. ఏంటి ఎందుకు వేసుకోరు? భయం. ఏం భయం? శవం బతికితే మంచిదేగా, నువ్వు చచ్చిపోయిన వాళ్ళని లేపిన వాడివి, లేపిన దానివి అవుతావు. అట్టకాదు, శవం బతికి నన్ను చంపేసిద్దేమో, అది భయం. ఏం చెప్పండి? శవం బతికి నన్ను చంపేసిద్దేమో. మరి పేతురుకు భయం లేదా? భయం లేదు. అందరినీ పంపించేసి తలుపేసి శవం పక్క మోకాళ్ళ మీద ఉన్నాడు. చూస్తుంది చెప్పండి గట్టిగా దేవుడికి. ఎలాగమ్మా, ఎలాగా ఎలాగా?
పేతురుకు తెలుసు ఎందుకు ఆ ఏడ్చే ఆడవాళ్ళందరినీ, ఏడ్చేవాళ్ళైనా ఏడవళ్ళైనా అందరినీ బయటికి పంపించాడంటే, నేను వచ్చింది తబితాని భూస్థాపన చేయటానికి కాదు, సమాధికి అప్పగించడానికి కాదు, చచ్చిపోయిన శవాన్ని తిరిగి లేపటానికి. హల్లెలూయా. నేను ఈ తబితాని మరణం నుంచి లేపేటప్పుడు వీళ్ళు చుట్టూ నిలబడ్డ వాళ్ళు ఇక్కడే ఉంటే గుండె పగిలి సస్తారు. అందుకని ఏడ్చే వాళ్ళందరినీ బయటికి పంపాడు. మోకాళ్ళ మీద ఉండి తబితా లే అన్నాడు. తబితా శవం మీద మరణం ఉంది, పేతురు నోట్లో జీవం ఉంది. నాకు దయచేసి ఈ మాట చెప్పండి. తబితా శవం మీద మరణం ఉంది, పేతురు నోట్లో జీవం. పేతురు నోట్లో ఉన్న జీవం శవం మీద ఉన్న మరణాన్ని విరగొట్టింది. లే అంటే తుళ్ళి పడతా లేసుకూర్చుంది. ఏడితే వాళ్ళ దగ్గర ఉంటే ఏమయ్యేది? గుండె చల్లు అనేది. కొంతమంది గుండె పగిలి చచ్చిపోయేవాళ్ళు. అందుకే మొత్తాన్ని బయటికి పంపాడు. నేను ముగిచ్చేస్తున్నాను ఈ మాటలు వినండి. పేతురికి మరణం అంటే భయం లేదా అంటే ఉంది, ఇప్పుడు లేదు, ఒకప్పుడు ఉండేది. ఎప్పుడు చెప్పండి? ఒకప్పుడు ఉండేది. ఆ భయంతో యేసు ప్రభువును అప్పగించబడిన రాత్రి ప్రాణ భయంతో 3 సార్లు ఇద్దరు ఆడపిల్లల ముందు అబద్ధం ఆడాడు. దేవుడు తోడు, నా భార్య తోడు, మా అమ్మ తోడు, మరి ఏ తోడు పెట్టుకున్నాడు, ఒట్టు పెట్టుకుంటున్నాడు. నాకు ఆ యేసు అంటే ఎవరో తెలియదు. నేను యేసు ప్రభు శిష్యుడిని అయితే నేను నాశనం అయిపోవాలా, పురుగులు పడి చావాలని తనను తాను శపించుకుంటున్నాడు, ఒట్టు పెట్టుకుంటున్నాడు ఆడపిల్లల ముందు. మరణ భయం. అప్పుడు మరణ భయం ఉండేది, ఇప్పుడు లేదు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. మరణ భయంతో అల్లాడిపోయినవాడే ఇప్పుడు మరణాన్ని పరిగెత్తిస్తున్నాడు, మరణాన్ని విరగ్గొడుతున్నాడు. లే తబిత అంటే చచ్చిపోయిన శవం తిరిగి లేచింది. ఈ మధ్యలో ఏం జరిగిందంటే, ప్రాణ భయంతో ఆడపిల్లల ముందు అబద్ధం ఆడినోడు ఒక డెడ్ బాడీని తిరిగి లేపే శక్తికి రావడానికి మధ్య ఏం జరిగిందంటే, పేతురు కన్నీటి ప్రార్థన, పేతురు ఉపవాస ప్రార్థన, పేతురు మిగతా సంఘంతో కలిసి ఏక మనసుతో చేసిన ప్రార్థన.
చూడండి చెప్పండి గట్టిగా దేవుడికి. మూడు రకాల ప్రార్థనలే చెప్పాను. ఏంటమ్మా? ఒకటి పేతురు కన్నీటి ప్రార్థన, రెండు పేతురు ఉపవాస ప్రార్థన, మూడు మిగతా సంఘంతో కలిసి చేసిన ఏక మనసుతో చేసిన ప్రార్థన. ఈ మూడు రిఫరెన్సులు చూపించి ప్రార్థన చేస్తారు. ఇప్పుడు నేను చెప్పినట్టు ఆడపిల్లల ముందు అబద్ధమాడిన విషయం మత్తయి సువార్త 26వ అధ్యాయం, మత్తయి సువార్త 26వ అధ్యాయం 69 నుంచి 74 వరకు ఉంటుంది. 74 వచనం చదువుతున్నాను, వినండి. అందుకు అతడు ఆ మనుష్యుని నేను ఎరగనని చెప్పి శపించుకొనుటకు ఒట్టు పెట్టుకొనుటకు మొదలు పెట్టెను. 73 కూడా చదువుతున్నాను. కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచిన వారు పేతురు యొద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నదని అతనితో అంటే పేతురుతో చెప్పిరి. అందుకు అతడు అంటే పేతురు ఒట్టు పెట్టుకున్నటకు మొదలు పెట్టెను. అందుకు పేతురు ఆ మనుష్యుని నేను ఎరగను అని చెప్పి శపించుకున్నటకు ఒట్టు పెట్టుకున్నటకు మొదలు పెట్టెను. వెంటనే కోడి కూసెను. కనుక కోడి కోయక మునుపు నీవు నన్ను ఎరగవని 3 సార్లు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను. అందరూ చెప్పండి, సంతాపపడి. అందరూ నాతో ఈ మాట చెప్పండి, ఏడ్చెను. చెప్పండి, నా యేసయ్యా నా బలమా, నా యేసయ్యా నా బలమా, నా దీన ప్రార్థన ఆలకించవా, నా దీన ప్రార్థన ఆలకించవా, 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 ఆదరించవా. మూడు. ఇంటి మీద నిన్ను ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటిలో కృంగిపోతున్నాను. ఇంటి మీద నిన్ను ఒంటరి పిచ్చుకను నేను, కన్నీటిలో కృంగి.
ఈ రెఫరెన్స్ గుర్తుపెట్టుకోండి, రాసుకోండి. నెక్స్ట్, ఏక మనసుతో పేతురు చేసిన ప్రార్థన, అపోస్తుల కార్యములు, అపోస్తుల కార్యములు మొట్టమొదటి అధ్యాయం 14వ వచనం, 1:14 అపోస్తుల కార్యాలు. వీరందరూ, వీరితో కూడా కొందరు స్త్రీలు, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నారు. నాకు దయచేసి ఈ మాట చెప్పండి, ఏక మనసు. చెప్పాలి, చెప్పాలి. ఏ మనసు? ఏక మనస్సుతో. అంటే పేతురు కన్నీటితో ప్రార్థన చేశాడు. తన తోటి శిష్యులు, తన తోటి సహోదరి సహోదరులతో కలిసి ఏక మనస్సుతో, అంటే ఒకే మనసుతో ప్రార్థన చేశాడు. నెక్స్ట్, పేతురు చేసిన ఉపవాస ప్రార్థన, మేడగదిలో చేసిన కూడా ఉపవాస ప్రార్థనే క్లియర్గా రాసింది. అపోస్తుల కార్యం 10:10, అపోస్తుల కార్యం 10:10 రాసుకోండి. ఇది ఉపవాస ప్రార్థన 10:10 చదువు. అతడు పేతురు మిక్కిలి ఆకలి కొని,
భోజనం చేయగోరెను.
ఉపవాస ప్రార్థన ముగింపు రోజు అనమాట. మిక్కిలి ఆకలి. దేవుడు ఎందుకు అది 7 రోజులు ఉపవాస ప్రార్థన, 10 రోజులు దీర్ఘకాల ఉపవాస ప్రార్థన రాయలా, కానీ మిక్కిలి ఆకలితో ప్రార్థన చేస్తున్నాడు. ఈ మూడు ప్రార్థనలు, ఏక మనసుతో ప్రార్థన, కన్నీటి ప్రార్థన, ఇంకా ఉపవాస ప్రార్థన. మరణం అంటే పారిపోయేవాడు మరణించిన వారిని తిరిగి లేపేవాడిగా మార్చాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా దేవుడికి. ఉపవాస ప్రార్థన అవసరం, కన్నీటి ప్రార్థన అవసరం. ఏక మనసుతోటి మన తోటి సహోదరి సహోదరులతో కలిసి ప్రార్థన చేయటం కూడా అవసరం. దేవుడి మాటలు మన హృదయంలో ఫలింప చేయను కాక. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి, అందరు కళ్ళు మూసుకుంటామా? చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరం దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. మాణిక్యలో చేయమ్మ చిన్న ప్రార్థన చేయి. తమ్ముడు ఆపేయమ్మ, ప్రభు ఆపేసి, ప్రభు ఆపేసి చేయమ్మ చిన్న ప్రార్థన పర్లేదు చేయి. ఇది ఆపేయమ్మ, చేయమ్మ వాడికి ప్రార్థన, చిన్న ప్రార్థన. అందరం ప్రార్థనలు ఏకీవిద్దాం. చేయమ్మ చిన్న ప్రార్థన.